హలో అండి, అందరికీ నమస్తే అండి. ఆరు వేల రూపాయల పెన్షను, పదిహేను వేల రూపాయల పెన్షన్ కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో, పెన్షన్ మనం అప్లై చేయాలి అంటే పెన్షన్ ఎప్పుడైతే మనం అప్లై చేయాలో సో మనకు దానికంటే ముందు సదరన్ సర్టిఫికేట్ అనేది చాలా ఇంపార్టెంటు. ఈ సర్టిఫికేట్ ఉంటేనే మనకు ఆరు వేల పెన్షన్కి పదిహేను వేల రూపాయల పెన్షన్ కోసం అయితే ఎలిజిబిలిటీ అవుతాము. సో ఈ వీడియోలో మనకు సదరన్ సర్టిఫికేట్లు బుక్ చేసుకోవడానికైతే ఆప్షన్ అయితే వచ్చింది, సైట్ అనేది ఓపెన్ అయ్యి ఉందండి. అయితే ఈ వీడియోలో సదరన్ సర్టిఫికేట్లు ఎవరెవరికి ఎంత పర్సంటేజ్ ఉండాలి అని క్లియర్గా క్లారిటీగా అయితే ఈ వీడియోలో అయితే చెప్తాను. సో చాలామంది మాకు వంద పర్సెంట్ అయితే ఉంది, అయినా సరే మాకు ఆరు వేల రూపాయలు ఇస్తున్నారు, పదిహేను వేల రూపాయలు ఇవ్వడం లేదు అని అయితే నాకు చాలామంది కామెంట్ చేస్తున్నారు. కొంతమంది మాకు యాభై కంటే ఎక్కువగా ఉంది కానీ మాకు అసలు పెన్షన్ కానీ మాకు ఆరు వేల పెన్షన్ కూడా ఇవ్వడం లేదు అని చెప్పి చాలామంది అయితే అడుగుతున్నారు. అసలు ఎవరికి ఆరు వేల రూపాయలు ఇస్తారు, ఎవరికి పదిహేను వేల రూపాయలు ఇస్తారు, పర్సంటేజ్ అనేది అంటే మనకు ఈ సదరన్ సర్టిఫికేట్ కోసం చాలా రకాల కేటగిరీలు వాళ్ళైతే ఉంటారు కదా. సో దానికి సంబంధించి ఎవరెవరికి ఎంత పర్సంటేజ్ ఉండాలి, మనం అప్లై చేసేటప్పుడు ఈ సదరన్ సర్టిఫికేట్కి అప్లై చేసుకునేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఖచ్చితంగా ఈ వీడియోని చూడండి. ఎందుకంటే మీరు ఈ కొన్ని జాగ్రత్తలు, ఈ రెండు జాగ్రత్తలు అనేటివి తీసుకోలేదంటే సదరన్ సర్టిఫికేట్ని ఫ్యూచర్లో కూడా మీరు కోల్పోతారు. ఒక్కసారి కోల్పోయారు అంటే సదరన్ సర్టిఫికేట్ అనేది మళ్ళీ కూడా రాదు. అందుకే ఈ వీడియోలో సదరన్ సర్టిఫికేటు ఎవరికైతే కావాలో, ఎవరైతే బుక్ చేసుకోవాలనుకుంటున్నారో, చాలామందికి సదరన్ సర్టిఫికేట్లు కూడా మనకు ప్రభుత్వం నుంచి చాలామందికి పెన్షన్ అనేది రద్దు చేసేసారు. అలాంటి వాళ్ళకు కూడా ఇప్పుడు మళ్ళీ కూడా మనకు సదరన్ సర్టిఫికేట్ అనేది వాళ్ళకు కూడా ఇస్తున్నారు. సో అలాంటి వాళ్ళకు కూడా ఈ వీడియో బాగా యూజ్ అవుతుంది. ఖచ్చితంగా వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్పై నేనైతే మీకు అందిస్తానండి. అందరికంటే ముందు నా వీడియో అయితే మీకైతే వస్తుంది. సో మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా వచ్చేసి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకైతే సదరన్ ప్లాంట్లు అయితే బుక్ అవుతూ ఉన్నాయండి. సదరన్ సర్టిఫికేట్లు అయితే బుక్ అవుతూ ఉన్నాయి. ఈ సదరన్ సర్టిఫికేట్లు మీరు ఎక్కడెక్కడ బుక్ చేసుకోవచ్చు అని ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం తెలుసుకోవాలి. మీ సేవలో కావచ్చు, అలాగే సచివాలయంలో కావచ్చు. మీ సేవలో అయినా సచివాలయంలో అయినా సరే మీరు ఈ సదరన్ సర్టిఫికేట్లు అయితే అప్లై అనేది చేసుకోవచ్చు. సో దీన్ని అప్లై చేసుకునే దానికి మనకు రెండు సార్లు మాత్రమే ఛాన్స్ ఉంటుందండి. ఈ రెండు సార్లు మిస్ అయిందంటే ఫ్యూచర్లో కూడా మీకు సదరన్ సర్టిఫికేట్ అనేది పొందలేరు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మీరు అప్లై చేసుకుంటారు. అప్లై చేసుకున్నప్పుడు మీకు నలభై కంటే తక్కువ వచ్చిందనుకోండి, సో అదేదన్నా టెక్నికల్ ఇష్యూ ఉండొచ్చు అని చెప్పి మళ్ళీ కూడా మీకు అప్లై చేస్తారు. మళ్ళీ కూడా అలాగే వచ్చిందంటే అది టెక్నికల్ ఇష్యూ కాదు, అంటే మీ దగ్గర లోపం అనేది తక్కువగా ఉందని చెప్పి సో డాక్టర్లు పరిగణించి ప్రభుత్వానికి తెలియజేయడం అయితే జరుగుతుంది అనమాట. అప్పుడు మీకు మళ్ళీ కూడా బుక్ చేసుకునే అవకాశం కూడా ఉండదు. అందుకే ఫస్ట్ ఆఫ్ ఆల్ బుక్ చేసుకునే ముందు దీంట్లో మీరు ఎలాంటి తప్పులు లేకుండా, ఎలాంటి మిస్టేక్ లేకుండా నేను ఇక్కడ చెప్పినటువన్నీ మీ దగ్గర ఉండాలి. ఉన్నప్పుడే మీరు క్లియర్గా అప్లై అనేది చేసుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ దివ్యాంగులకు, వికలాంగులకు కావచ్చు, అంటే ఇంకా కళ్ళు కనిపించిన వాళ్ళు, చెముటి వాళ్ళు, మోగవాళ్ళు, మెంటలీ ఫిజికలీ మెంటల్గా ఉండేవాళ్ళు, ఇంకా అండర అంటే కండరాళ్ళు, ఒంట్లో ఉన్న అవయవాలు సచ్చుపడిపోయిన వాళ్ళు, ఇంకా పూర్తిగా పెరాలసిస్కి వచ్చిన వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఈ ఆరు వేల రూపాయల పెన్షను, పదిహేను వేల రూపాయల పెన్షన్ అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. సో మనకు నలభై పర్సెంట్ కంటే ఎక్కువగా ఉంటే నలభై మనకు ఆరు వేల పెన్షన్ రావాలి అంటే నలభై కంటే ఎక్కువగా ఉండాలి అండి. ఎవరైతే వికలాంగులు ఉంటారో వికలాంగులు కావచ్చు, నలభై మనకు ఆరు వేల పెన్షన్కి అర్హులైన వాళ్ళు వికలాంగులు, ఇంకా మోగవాళ్ళు, కళ్ళు కనిపించిన వాళ్ళు, చెముటి వాళ్ళు కావచ్చు, ఇంకా కాళ్ళు చేతులు చచ్చిపడిపోతాయి కదండి, అలాంటి వాళ్ళు కావచ్చు. వీళ్ళందరూ కూడా నాలుగు ఆరు వేల రూపాయలు పెన్షన్ కిందకైతే వస్తారు. వీళ్ళందరికీ ఎట్టి పరిస్థితుల్లో నలభై కంటే ఎక్కువే ఉండాలి, కానీ ముప్పై తొమ్మిది ఉన్నా సరే వీళ్ళకైతే రాదు. ఒకవేళ మీరు ఒకసారి అప్లై చేసినప్పుడు మీకు ముప్పై ఎనిమిది కావచ్చు, ముప్పై ఏడు కానీ వచ్చిందనుకోండి, మీకు మళ్ళీ కూడా ఛాన్స్ అయితే ఇస్తారు. ఛాన్స్ ఇచ్చినప్పుడు మళ్ళీ మీరు అప్లై అయితే చేసుకోవాలి. మీరు అప్లై చేసుకున్నా సరే మళ్ళీ మీకు ముప్పై తొమ్మిది, ఇరవై ఎనిమిది ఇట్లాగే వచ్చిందంటే ఇంకో ఛాన్స్ ఉండదు. మీకు ఇంతటితో దివ్యాంగుల పెన్షన్ అయితే రాదు, వికలాంగుల పెన్షన్ ఏది రాదు. నార్మల్ వయసు ఉన్నట్లయితే మీకు యాభై ఏళ్ళు పెన్షన్ అనేది వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అయితే మీరు అప్లై చేసుకోవడానికి వెళ్ళినప్పుడు సో ఎలా అప్లై చేసుకోవాలని చెప్తాను. సో దానికి ఏమేం కావాలో కూడా నెక్స్ట్ ఇప్పుడు నెక్స్ట్ కాదు ఎండింగ్ వరకు చూడండి, చెప్తాను. ముఖ్యంగా అవి ఖచ్చితంగా మీరు తీసుకెళ్ళాలి, లేకుంటే అప్లై చేసుకోవడానికి కుదరదు. ఇప్పుడు వచ్చేసి పదిహేను వేల రూపాయల పెన్షన్కి ఎవరు అర్హులు అని చూసుకున్నట్లయితే ఎనభై ఐదు కంటే కూడా ఎక్కువగా ఉండాలండి. వాళ్ళకి సదరం సర్టిఫికేట్లో ఎనభై ఐదు కంటే కూడా ఎక్కువగా ఉండాలి. ఒకవేళ తక్కువ ఉంటే మాత్రం పదిహేను వేల పెన్షన్కి అయితే అర్హులైతే కాదు. అలాగే మోగవాళ్ళు, కళ్ళు కనిపించిన వాళ్ళు, చెముడు ఇలాంటివి ఉంటారు కదండి. సో వాళ్ళకు వచ్చేసి కొంతమందికి వంద అయితే ఉంటుంది, అయినా సరే వాళ్ళకి పదిహేను వేల రూపాయల పెన్షన్ అయితే ఇవ్వరు.
మెయిన్గా ఈ పదిహేను వేల రూపాయల పెన్షన్ అనేది పొందే వాళ్ళు ఎవరంటే కుర్చీకి పరిమితం అయిపోతారు, అంటే వీల్ చైర్కి పరిమితం అయిపోయిన వాళ్ళు, మంచానికి పరిమితం మంచానికి పరిమితం అయిపోయిన వాళ్ళు, ఇంకా పూర్తిగా పక్షవాతం వచ్చేసి మంచానే పడిపోంటారు. కొంతమంది పూర్తిగా పక్షవాతం వచ్చేసి మంచానే పడిపోంటారు, అలాంటి వాళ్ళు. నెక్స్ట్ వచ్చేసి యాక్సిడెంట్ జరిగి కాళ్ళు చేతులు పోయి వాళ్ళు కూడా ఇతరుల సహాయం లేనిది తినలేని పరిస్థితి కూడా ఉంటారు కదా, అలాంటి వాళ్ళు అన్నమాట. వీళ్ళకైతే ప్రభుత్వం పదిహేను వేల రూపాయలు ఇస్తారే కానీ కళ్ళు కనబడకపోయినా, కొంచెం మోగగా ఉన్నా, చెముడున్నా ఇలాంటి వాళ్ళకైతే ఇస్తారని మీరైతే అనుకోవద్దు. పర్సంటేజ్ ఎక్కువ ఉన్నా సరే ఇలాంటి వాళ్ళకైతే ఇవ్వరు. మరి ఇలాంటి వాళ్ళకైతే ఎయిటీ ఫైవ్ కంటే ఎక్కువగా ఉండాలి, అలా అయితేనే మనకు ఇస్తారన్నమాట. సో దీన్ని ఎలా అప్లై చేసుకోవాలంటే మీ సేవలో అయినా సచివాలయంలో అయినా ఎక్కడికైనా ఇప్పుడైతే ఎమర్జెన్సీగా మీరు వెళ్ళిపోండి, రేపైనా వెళ్ళిపోండి. ఎందుకంటే ఈ సైట్ అనేది మనకు మూడు నెలలకు ఒకసారి మాత్రమే ఈ సైట్ అనేది ఓపెన్ చేస్తారండి. మళ్ళీ మూడు నెలల వరకు ఓపెన్ చేయరు. కాబట్టి అప్లై చేసుకోవాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే మీ ఆధార్ కార్డు, రేషన్ కార్డు అయితే తీసుకొని అయితే వెళ్ళండి. దాంతోపాటు మరి ముఖ్యంగా మీ దగ్గర మీ ఆధార్కి ఏ మొబైల్ అయితే లింక్ అయి ఉంటుందో ఆ మొబైల్ అయితే ఖచ్చితంగా తీసుకెళ్ళాలి. తీసుకెళ్ళిన తర్వాత మళ్ళీ మీరు ఇబ్బంది పడతారు తీసుకుపోకపోతే. ఆ మొబైల్ అయితే తీసుకెళ్ళండి, ఎందుకంటే దానికి ఓటీపీ అనేది వస్తుంది. అలాగే మీరు అప్లై చేసుకునేటప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏంటి, వికలాంగుల, దివ్యాంగుల, కళ్ళు కనిపించడం లేదా, చెముడా, ఏంటి అసలు పక్షవాతం వచ్చిందా, అసలు ఏంటి ప్రాబ్లం, యాక్సిడెంట్ వల్ల ఏదైనా చేతులు పోయాయా అంటే మనం కరెక్ట్గా అక్కడ చెప్పడాన్ని బట్టే మనకు తొందరగా ఎలాంటి తిరకాసు లేకుండా పెన్షన్ వెంటనే వస్తుంది. వీటిల్లో మీరు ఏది చెప్పబోయి ఏది చెప్పినా సరే పెన్షన్ అయితే రాదన్నమాట. దీన్ని కరెక్ట్గా మీరైతే చెప్పాలి. చెప్పిన తర్వాత ఒక డేట్ అనేది ప్రభుత్వం అయితే ఇస్తుందండి. ఆ డేట్కి మీ ఫోన్కి మెసేజ్ అయితే వస్తుంది. ఆ మెసేజ్ వచ్చినప్పుడు మిమ్మల్ని అక్కడే అడుగుతారన్నమాట. ఏమని అంటే మీకు ఏ హాస్పిటల్ దగ్గరలో ఉంది, మీరు ఏ హాస్పిటల్కి వెళ్ళి చెకప్ వాళ్ళు పంపిస్తారు. అంటే గవర్నమెంట్ హాస్పిటల్సే పంపిస్తారు. ఏ హాస్పిటల్ దగ్గరలో ఉంటుంది, దేనికి వెళ్తారంటే మీరే చెప్తే మీకు నచ్చిన దగ్గరికి పంపిస్తారు. సో అయితే మనకు ఒక మెసేజ్ అయితే వస్తుంది. ఆ మెసేజ్ని చూసుకుంటూ ఉండాలి. మనం అప్లై చేసుకున్న తర్వాత ఒక పదిహేను రోజులు, నెల రోజుల లోపల ఒక మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్ చూసుకొని మనం హాస్పిటల్కి అయితే వెళ్ళాలి. అప్పుడు మనకు సదరం సర్టిఫికేట్ అయితే ఇస్తారు. ఆ సదరం సర్టిఫికేట్ అనేది మనం రెడీగా చేతిలో పెట్టుకుంటే ఎప్పుడు పెన్షన్కి సైట్ అనేది ఓపెన్ అవుతుందో అప్పుడు వెంటనే ఈ సర్టిఫికేట్ తీసుకెళ్ళి మనం అప్లై చేసుకోవచ్చు. ఈ సర్టిఫికేటే మన దగ్గర లేనప్పుడు మనం అప్లై చేసుకోవడానికి అయితే కుదరదు, అదన్నమాట. సో ఇక్కడ నేను చెప్పింది మీకు అర్థమైందో లేదో కామెంట్ చేయండి. అర్థం కాకపోతే ఒకటికి నాలుగు సార్లు వీడియో చూడండి, లేకపోతే చాలా మిస్ అవుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.